మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను వచ్చేసేసి పాడుబడిన ప్లేస్లో ఉన్నాననేసి అనుకుంటా ఉన్నారేమో మీరు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ ప్రదేశంలో సింగపూర్ కంపెనీలను అయితే తీసుకొని రావాలని చెప్పేసి అనుకున్నారు. కానీ 2019 నుంచి 24 వరకు అసలు amaravati అభివృద్ధిని మాత్రం వైసీపీ అట్టకెక్కేసింది. సో ఇప్పుడు మళ్ళీ బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అది కూడా బంపర్ మెజారిటీతో వచ్చారు. కూటమి అనేది ఒక సునామీ లాంటి విక్టరీని అయితే సొంతం చేసుకుంది. ఇప్పుడు నేను నిలబడిన ఈ ప్రదేశము మరికొద్ది రోజుల్లో, కొద్ది సంవత్సరాలు అంటే ఈ 2024 నుంచి 29 లోపే ఇక్కడ సింగపూర్ టౌన్షిప్ అయితే ఏర్పడబోతా ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక్కడ స్థానికులు అయితే ఉన్నారు. సో అసలు గతంలో బాబు గారు ఈ స్థలాన్ని దేనికి కేటాయించారని చెప్పేసి వీరి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, నిజంగా చెప్పాలంటే ప్రతి రైతు కంట కూడా కన్నీళ్ళు అయితే వచ్చాయి. అదేవిధంగా మహిళలు, amaravati రైతులు మహిళలు ఎక్కువ సంఖ్యలో కూడా మా భూముల్ని నాశనం చేసి పెడతా ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా వాపోయారు. ఇక్కడ చూస్తే పరిస్థితి ఒకసారి కెమెరా ఇక్కడ ఇటు సైడ్ ప్యాన్ చేసేయండి. సో ఒకప్పుడు మంచి తార్ రోడ్లు అయితే వేశారు. చూడండి, ఈ తార్ రోడ్లు కూడా కొట్టుకొని పోయే పరిస్థితి అయితే వచ్చేసింది. సో గుంటలు పడ్డ ప్రదేశం ఇది. ఇది దేనికోసం ఈ స్థలం కేటాయించారు, ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటా ఉన్నారు?
సార్, ఇది సింగపూర్ వాళ్ళకి కేటాయించేశారు బాబు గారు. సింగపూర్ని తన రాజధానిగా కట్టాలి, వాళ్ళనే దించి ఇక్కడ కంపెనీలు కూడా వచ్చారు సార్.
ఎస్.
ఎన్సిసి కంపెనీ కానీ, బిఎస్ఆర్ కానీ, మెగా కానీ వాళ్ళందరూ ఎగబడ్డారు, మేము కడతాం మేము కడతామని. మేము రైతులందరూ కూడా కలిసి
అక్కడ ప్యాన్ చేయ ఒకసారి ఆ స్థలం కూడా చూడండి ఎట్లా ఉందో.
చూడండి, ఇక్కడ రోడ్డు సార్, ఇది రోడ్డు తవ్వేసి అమ్మేసుకున్నారు సార్. ఇది మొత్తం కూడా సార్ అడవి చేశారు, 5 సంవత్సరాలు అడవి చేశారు సార్.
ఓకే.
అదే కానీ చంద్రబాబు నాయుడు గారు ఉంటే సింగపూర్ సరిపోయేది కాదు సార్.
అసలు 2014 నుంచి 19 వరకు బాబు గారు ఉన్నారు. మళ్ళీ 19లో నుంచి 24 కూడా బాబు గారు ఉండి ఉంటే ఇప్పుడు ఎట్లా ఉండేది సార్?
రాజధాని ఒక రూపకల్పన చేసేవాళ్ళు సార్.
Yes yes
అసలు రాజధాని బ్రహ్మాండం కట్టి రైతుల కళ్ళల్లో సంతోషం నింపేవాడు సార్. ఈ amaravati ని ఒక సంటి బిడ్డ సార్.
yes yes
సంటి బిడ్డని ఫస్ట్ బాబు గారు మాకు ఇచ్చాడు. బాబు గారు సంటి బిడ్డ, మనం ఒక ఎకరం భూమిని ఎలాగైతే చూసుకుంటాం సార్, ఒక రైతు ఆ భూమిని సాగు చేసి పంట పండిన కోరిక, పక్కోడు ఇంత దున్నుకుంటే తగ్గులు ఆడుకుంటాం సార్.
yes yes
అలాంటి రైతులు మేము 33,000 ఎకరాల భూమిని రాష్ట్ర రాజధానికి ఇచ్చి మమ్మల్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
yes
ఆ రోజు ఏం చెప్పాడు సార్ మాకు జగన్మోహన్ రెడ్డి?
మంచి రోడ్లు అయితే వేశారు ఇప్పుడు, కానీ నడవడానికి కూడా లేని విధంగా తయారైపోయింది సార్.
నరేంద్ర మోడీ గారు వచ్చిన రోడ్డు సార్ ఇది.
ఎస్ ఎస్ ప్రధాని హోదాలో అప్పుడు వచ్చిన్నారు.
ఆ రోజు శంకుస్థాపన చేసినప్పుడు ఈ రోడ్డు ప్రధాని గారు వచ్చాడు సార్. ఈ రోజుకి 5 సంవత్సరాల్లో ఈ రోడ్డును తవ్వుకొని గుంతలు మాయం చేసిన ఘనత ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి
ఏ ఏ సింగపూర్ కంపెనీలు ఏవేవి అప్పుడు మనకు వచ్చున్నాయండి అంటే బాబు గారు తీసుకొచ్చేటప్పుడు?
సార్. ఎన్సిసి కంపెనీ వచ్చింది సార్, మరి మెగా వచ్చింది సార్, బిఎస్ఆర్ వచ్చింది సార్, ఇంకా కంపెనీలు కూడా బోలండి వస్తాయని సిద్ధపడ్డారు సార్.
ఓకే ఓకే
మేము వస్తాం మేము వస్తామని చెప్పేసి ఎల్ఎన్టీ కంపెనీ కూడా
ఓకే. ఈ సింగపూర్ కంపెనీలతో పాటు వీళ్ళు కూడా ఓకే ఒక IT హబ్గా మార్చే విధంగా ఉండబోతా ఉంది.
అందరూ
ఇక్కడ చూస్తే నిజంగా చెప్పాలంటే చూడండి, ఇప్పుడు మళ్ళీ కంప చెట్లు అన్నీ ఇది అయిపోయాయి.
సార్ అడి అడి సార్. ఈ పైపు సార్, ఎంత ఖరీదు pipe sir, underground drainage sir ఇది.
ఓ okay.
డ్రైనేజీ పైపులు ఎక్కడా కూడా ఒక తీగ అనేది కూడా పై కనిపించింది లేదు సార్. కరెంటు వైరు మొత్తం under ground sir మొత్తం కూడా.
Yes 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 yes.
బాబు గారు ప్లానింగ్ అది.
ఇప్పుడు ఎట్లా ఉండబోతా ఉంది ఈ 5 ఏళ్లలో? ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ రోజు కోసం మళ్ళీ బాబు గారు రావాలి, బాబు గారు రావాలి, బాబు గారు రావాలి, అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి ఎన్నో కలలు కానీ ఉంటారు కదా. ఇప్పుడు ఎట్లా ఉండబోతా ఉంది?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడే మాకు నమ్మకం కలిగింది. రాజధాని కట్టే ఏకైక వీరుడు, విజనరీ లీడరు అది ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరి 33,000 ఎకరాల భూమి ఇచ్చిన రైతులు పాదయాత్రలు చేసి అవమానం పడి కాళ్ళకు పుల్లు పడి 5 సంవత్సరాలు పోరాటం చేసిన రైతులకి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఆ బాధలు మొత్తం కూడా పోయినాయి. బ్రహ్మాండంగా రాజధాని కడతాడు, ప్రశాంతంగా అన్ని కంపెనీలు వస్తున్నారు, మేము కూడా కడతాము ఉంటామని చెప్పేసి బాబు గారు వాళ్ళందరూ కూడా పిలిపించడం జరుగుతుంది
ఎస్. 35,000 ఎకరాల ల్యాండ్ సేకరించడానికి ఎంత కష్టపడినారో తెలుసు మనకి అప్పుడు.
సార్.
కానీ ఇప్పుడు అది నిరుపయోగంగా పడింది.
సార్ ఆ రోజు బాబు గారు అస్సలకైనా నైటు పగళ్ళు నిద్ర లేకుండా రాజధాని కోసం పోరాటం, రాజధాని కోసం బస్సులో ఉండి సార్, బస్సులో
ఎస్. ఒక చెట్టు కింద కూర్చొని మరి సమావేశాలు నిర్వహించిన విజువల్స్ మనం చూసాం అప్పట్లో.
ఉండి పనిచేశాడు సార్. బస్సులో ఉండి పనిచేసి రోడ్లు కానీ ఆ బిల్డింగ్లు కానీ రాజధాని రైతులను మొత్తం కూడా ఒప్పించి బ్రహ్మాండంగా రోడ్లు వేసేసారు.
ఎస్ ఎస్.
ఆ రోడ్లు మొత్తం కూడా.
సార్ ఇప్పుడు వచ్చేసేసి amaravati ప్రాంతం అనేది 100% అభివృద్ధి జరుగుతుంది అనే నమ్మకం అయితే ఇప్పుడు అందరికీ ఉంది. ఎందుకంటే కేంద్రంలో కూడా ఖచ్చితంగా మన ఏపీకి సంబంధించి అంటే టీడీపీ జనసేన సీట్లు అనేవి పార్లమెంట్కి కీలకంగా మారబోతూ ఉన్నాయి. సో ఈరోజు కూడా మోదీ గారి దగ్గరికి చంద్రబాబు గారు అయితే వెళ్ళారు, మీటింగ్ కూడా అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా amaravati కి సంబంధించి ఒక ప్యాకేజీని అయితే ఒక అద్భుతమైన ప్యాకేజ్ అయితే రాబోతూ ఉన్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. కేంద్రంలో టీడీపీ అనేది చంద్రబాబు నాయుడు గారు అనేది వ్యక్తి చక్రం తిప్పబోతా ఉన్నట్లు మనకు కనపడతా ఉంది. సో ఏపీకి అయితే మంచి రోజులు వచ్చాయన్నట్లు తెలుస్తూ ఉంది.
Thank you sir,
so చూద్దాం సార్, ఎందుకంటే నెక్స్ట్ మనము ఇదే ప్లేస్లో నిలబడి మాట్లాడేటప్పుడు మన చుట్టూ వచ్చేసేసి IT హబ్గా మారిపోవాలి, పెద్ద పెద్ద కంపెనీలు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఒక ఆంధ్రుడిగా నేను కూడా డెవలప్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఛానల్ ప్రతి వ్యక్తి కూడా ఇదే కోరుకుంటూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే అది ఏ పార్టీలకి అతీతం, పార్టీలు ఛానళ్ళు కాదు, ముందు మనకు కావాల్సింది డెవలప్మెంట్, అదేవిధంగా సంక్షేమం కూడా. ఎందుకంటే బాబు గారు చెప్తా ఉంటారు ఎప్పుడే కానీ సంక్షేమము కావాలి, అభివృద్ధి కావాలి, ఈ రెండు కూడా రెండు కళ్ళ లాంటివి మనకి అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటారు. మరి ఆ సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఒక పాలల్లో నడుస్తాయని చెప్పేసి ఆశిద్దాం. Thank you sir.
thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.